హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to my channel. ఇది నా డైలీ రొటీన్ అండి, ఎర్లీ మార్నింగ్ అనమాట. నేను ఈరోజు లేచేసరికి సెవెన్ థర్టీ అయిందనమాట. నేనైతే ఈరోజు కుకింగ్ ఏం చేయలేదండి. మా అక్కయ్య చేసి పిల్లల్ని పంపించేసింది. తర్వాత వచ్చేసి నేను చిన్న పాపను రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత నా డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అయిందనమాట. పిల్లలు వెళ్ళే వరకు హడావిడిగా ఉంటుంది కదా ఇల్లంతా అండి. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పీస్ఫుల్గా ఒక టీ కానీ అలా రిలాక్స్డ్గా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్న తర్వాత నా రొటీన్ అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. ఇల్లంతా మెస్సీ మెస్సీ అయిపోతుంది కదా, సో అందుకనేసి ఫస్ట్ నేనేసే దివానంతా నీట్గా సర్దేసుకుంటాను. తర్వాత అంతా డస్టింగ్ చేసేసుకున్న తర్వాత క్లీనింగ్ అనేది కసు ఊడ్చుకోవడం అలా అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. యాక్చువల్లీ మన నేనైతే ఈరోజు ఒక విషయం చెప్తున్నాను మీకు. యూట్యూబ్లో అనేది కొంచెం మార్పులు అనేటివి చేంజెస్ వచ్చాయండి. యాక్చువల్లీ నా నేను అది త్రీ డేస్ నుంచి ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నాకైతే నాకు చాలా ప్రాబ్లం వచ్చింది. నేను డైలీ వ్లాగ్ అని పెట్టేసి తమ్నైల్ పెట్టాను. అలాగే వచ్చేసి డైలీ వ్లాగ్ అనేసి ఇంటి పనులు, ఇంటి ఇల్లాలి పనులు అలా తమ్నైల్ పెడితే రిమూవ్ చేసేసింది అనమాట. నా వీడియోని రిమూవ్ చేసింది. అది ఎందుకు చేసింది ఏంటి అనేసి నాకు తెలిసిన వాళ్ళను అడిగితే మెయిల్స్ వచ్చాయన్నమాట. కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది ఇది అప్పీల్ లాగా తీసుకుంది, అది అనేది రిమూవ్ చేసేసింది మన వీడియోను. యూట్యూబ్ సెర్చ్ చేసి ఆ కంటెంట్ అనేది పెట్టకూడదు అనేసి చెప్పిందంట. Because ఎందుకు పెట్టకూడదు నాకు అర్థం కాలేదు, డైలీ వ్లాగ్సే. బట్ కానీ త్రీ డేస్ నుంచి నాకు అర్థం కాక తర్వాత థర్డ్ డే తెలిసిన వాళ్ళని అడిగితే ఇలా చెప్పారు. అంటే చిల్డ్రన్స్ సేఫ్టీ వల్ల అవి ఆ వీడియో అనేది ఆ డిలీట్ చేశారు అనేసి. నేను పెట్టిన వీడియోలో నాకు తెలియకుండానే వైల్డ్ కంటెంట్ అనేది ఉందంట, అంటే వైల్డ్ వాయిస్ అనేది ఉంది అనేసి అన్నారనమాట. Because ఏముంది ఏంటి అనేది నాకు అర్థం కాలేదు. టూ త్రీ డేస్ మెయిల్స్ అదే వచ్చి నేను సెర్చ్ చేశాను. బట్ ఒకరు వేరే వాళ్ళు మా ఫ్రెండ్ చెప్పడం వల్ల తెలిసింది. చిన్న పాపల పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో మనము వీడియో అనేది షూట్ చేస్తాం కదా, అదనేది పిల్లల వీడియోలు అలా షూట్ చేయడం వల్ల ఏదైనా వైలెంట్గా జస్ట్ గట్టిగా అరుపులు వినిపించినా మన అరుపులు కానీ అలా చైల్డ్ సేఫ్టీ యాక్ట్ కింద వచ్చేసి అది తీసుకోదంట. అదనేది చైల్డ్ సేఫ్టీ యాక్ట్కి అగెనెస్ట్ అనమాట. సో అందుకనేసి అలాంటి వీడియోలు పిల్లలు గట్టిగా అరవడము, మనం పిల్లల మీద గట్టిగా అరవడం, అట్లాంటి వాయిస్లు కానీ ఉంటే వీడియోలో కానీ మనకు తెలియకుండానే రికార్డ్ అయిపోతాయి. మనం ఎక్స్ట్రా వాయిస్ తీసేసాము అనుకుంటాం కదండి, బట్ కానీ ఉంటుందన్నమాట. అక్కడ అలా ఉన్నప్పుడు ఏదన్నా ఒకటి రెండు మాటలు వినిపించినా కానీ అది రికార్డ్ అయిపోతుంది. అలా రికార్డ్ అయిపోయిందని మనము యూట్యూబ్లో డౌన్లోడ్ చేస్తాం కదండి. యూట్యూబ్లో డౌన్లోడ్ చేసిన తర్వాత అది చెకింగ్ పంపిస్తుంది వీడియో.
యూట్యూబ్ చెకింగ్ పంపించిన తర్వాత వచ్చేసి ఆ వీడియోని మనకి అప్లోడ్ అయ్యేలా చూస్తుంది. అది చెక్ చేయకుండా వీడియోనైతే యూట్యూబ్ అనేది అప్లోడ్ చేయదు కదా. సో అలా నాకైతే టూ డేస్ నేను డైలీ వ్లాగు, ఇంటి ఇల్లాలి పనులు అనేసి తమ్నైల్ పెట్టేసి, ఇంట్లో వర్క్స్ అలా తమ్నైల్ పెట్టి చేశానంటే డౌన్లోడ్ పెట్టాను, కానీ రిమూవ్ చేసేసింది. మళ్ళీ మరుసటి రోజు అదే వీడియో కొంచెం తమ్నైల్ చేంజ్ చేసి పెట్టాను. డైలీ వ్లాగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం చేసుకునే పనులు అలా కూడా పెట్టానండి. అలాగని పెట్టిన తర్వాత అది కూడా యాక్సెప్ట్ చేయలేదు మరుసటి రోజు. మళ్ళీ నెక్స్ట్ థర్డ్ డే కూడా దాన్ని మనం స్కూల్కి వెళ్ళే ముందు నై పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నప్పుడు హౌస్ వైఫ్ ముందు డే నైట్ వచ్చేసి ప్రిపరేషన్ ఎలా ఉండాలి, పిల్లలకి మార్నింగు కర్రీస్ కానీ టిఫిన్స్ కానీ ముందు రోజు నైట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే దాని కింద ఒక వీడియో తీశాను. వీడియో తీసి సేమ్ వీడియోను కొంచెం తమ్నైల్ మార్చేసి పెట్టాను. అందులో నాకు తెలియకుండానే రియల్గా ఒక ఒక అంటే వైలెంట్గా ఉందండి వాయిస్ రికార్డ్ అనమాట. అది ఏంటో తెలుసా, మా పాప వాయిస్ అండి. మా చిన్న పాప కాశ్వి పాప వాయిస్ ఉందనమాట. ఎందుకంటే స్కూల్కి వెళ్ళను, హోంవర్క్ రాయనంటే వెళ్ళు అనేసి కొంచెం గట్టిగా అంటున్నాను అనమాట. నువ్వు వెళ్ళాలి ఈరోజు, డైలీ వెళ్ళట్లేదు అంటున్నాను. తను ఏడుస్తుందనమాట. ఏడుస్తుంటే డబ్బులు కూడా చూపిస్తుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ నాకు కావాలంటే వద్దు నా అది అనేసి నేను అంటున్నాను. అలా కొంచెం కమ్యూనికేషన్ అనేది వచ్చిందనమాట నాకు మా పాపకు మధ్య. ఆ వాయిస్ అనేది రికార్డ్ అయ్యింది. యాక్చువల్లీ నేను డిలీట్ చేసినాను అనుకున్నా, బట్ కానీ ఆ రికార్డ్ అనేది ఉన్నదండి యూట్యూబ్లోనే. సో దానివల్ల వచ్చేసి కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేసి నాకు నోటిఫికేషన్ వచ్చిందనమాట. ఇటువంటి కంటెంట్ అనేది యాక్సెప్ట్ చెయ్యదు యూట్యూబ్ అనేసి మెయిల్ వచ్చింది. కొన్ని కొన్ని చేంజెస్ అనేటివి వచ్చాయంటండి. నాకు తెలిసిన ఒక యూట్యూబర్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి అడిగాను. వాళ్ళు మెయిల్ చెక్ చేసి చెప్పారనమాట, అమ్మ ఇది ఇలా వస్తుంది, సో చిల్డ్రన్స్ వీడియోస్ ఎక్కువ పెట్టినా కానీ ఎక్కువ ఎర్నింగ్ అనేది రాదంటండి యూట్యూబ్. మానిటైజ్ అవ్వాలన్నా కానీ కొంచెం కష్టము, ఆ మానిటైజ్ అయినా కానీ ఎక్కువ డబ్బులు రావు అనేసి కొన్ని డీటెయిల్డ్గా చెప్పారు. అవన్నీ డీటెయిల్స్ అనేది నేను మీకు చెప్పలేదన్నమాట. నాకేం పెద్ద సబ్స్క్రైబర్స్ ఏం లేరండి, జస్ట్ ఏదో టైంపాస్కి అలా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తుంటే టైం ఉన్నప్పుడల్లా వీడియోస్ పెడుతుంటాను అనమాట. అలా అనేది వచ్చింది. సో నేను నేను ఇలా నా ఈ వీడియో రిమూవ్ చేసేసరికి నేను భయపడ్డాను అనమాట. అయ్యో ఛానలే పోయిందేమో, ఇంత కష్టపడి ఈ ఛానల్ చేసుకొని ఉండే తక్కువ సబ్స్క్రైబర్స్ అయినా మనం ఒక వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి, ఎడిటింగ్ రాకపోయినా ఎన్నో నిద్రలేని రాత్రులు మనము మేలుకొని ఎడిటింగ్ అన్ని వీడియోలు అన్నీ చూసుకొని నేర్చుకొని అంతో ఇంతో ఎడిటింగ్ నేర్చుకొని లాంగ్ వీడియోలు షార్ట్స్ అవన్నీ చేస్తే ఇలా వచ్చినప్పుడు ఛానల్ పోయింది అంటే ఎంత బాధ అయిపోతుందండి. వచ్చి రాని ఎడిటింగ్తో వచ్చి రాని వీడియోలతో చేస్తుంటే అదేదో కొంచెం నాకు ఫస్ట్ చేసే ఎడిటింగ్ కన్నా ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. నాకైతే స్టార్టింగ్ అసలు ఎడిటింగ్ రాదండి. నా ఎవరెవరి దగ్గర నేర్చుకొని నేను వీడియోలు చూసి నేర్చుకొని చిన్న చిన్నగా ఎడిటింగ్ చేస్తున్నాను. ఇప్పటికి కూడా చాలా వరకు ఎడిటింగ్లు నాకు సరిగ్గా రాదనమాట. సో తెలిసిన కాడికే చేస్తున్నాను. బట్ కానీ ఎవరికైనా చెప్తున్నాను, రానప్పుడు చూసి నేర్చుకుంటూ ఉంటే రాను రాను మనకు అలవాటైపోతుందండి. ఇంకా మనం అప్డేట్ అవుతామన్నమాట. సో యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు రికార్డింగ్ కానీ చైల్డ్స్ గట్టిగా అరవడం చేయడం అలా వీడియోస్లో ఉన్నప్పుడు కూడా యూట్యూబ్ అనేది ఆ వీడియోని యాక్సెప్ట్ చేయదండి. ఎక్కువ మనం డైలీ వ్లాగ్స్లో మన కంటెంట్లో ఎక్కువ పిల్లలటి అనేటివి ఎక్కువ కంటెంట్ లేకుండా చూసుకుంటే బెటర్ అనేసి నేను అంటున్నాను. నేను అనేది ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలనేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. మీరు అప్లోడ్ చేసేటప్పుడు వీడియోని కరెక్ట్గా చెక్ చేసుకొని చేసుకోండి. మళ్ళీ మానిటైజేషన్కి ప్రాబ్లం అవుతుందంట. మనకు తెలియకుండానే నోటిఫికేషన్స్ రావడం, మనకు తెలియకుండానే ఛానల్ మీద ఎఫెక్ట్ అనేది పడుతుందంటండి. సో నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇంకా ఫుల్ డీటెయిల్స్గా నేను చెప్తానండి. మనమైతే ఏదైనా ఒక వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఎక్కువ పిల్లల కంటెంట్ అనేది ఎక్కువ లేకుండా చూసుకుంటే బెటర్ అని that's my opinion, అంతేనండి, ఇంకేం లేదు. ఎవరిని హర్ట్ చేయాలని కాదు, నాకు తెలిసిన వరకు నేను షేర్ చేసుకుంటున్నాను. సో త్రీ డేస్ నేనైతే డైలీ వ్లాగ్స్ పెట్టకుండా మానేసాను అనమాట. షార్ట్సే పెడుతూ వచ్చాను. తర్వాత చూస్తే నాకు వేరే వాళ్ళ సజెషన్ వల్ల ఇది నా కంటెంట్ ప్రాబ్లం అని తెలిసిందండి. సో అందుకే ఈరోజు మళ్ళీ డైలీ వ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాను మీతోటి. ఇంకా మీకేమన్నా తెలుసుంటే నాకు కమెంట్ రూపంలో చెప్పండి, నాకు సలహాలు ఇవ్వండి, నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. నాకైతే యాక్చువల్గా ఎడిటింగ్ కూడా పూర్తిగా రాదండి. ఏదో వచ్చి రాని ఎడిటింగ్తో నేనైతే స్టార్ట్ చేసుకున్నాను. నా ఓన్గా, ఎవరు చెప్పలేదండి. సో నా ఓన్గానే నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇంట్లో పనులు చేసుకుంటూ మీతో ఇలా నేను షేర్ చేసుకుంటున్నానండి ఈ వీడియో రూపంలో మీతోటి. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎవరు కూడా కొత్త యూట్యూబర్స్ అనేది ఫేస్ చేయకూడదు అనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. ఇందులో ఎవరిని తప్పుపట్టాలని అయితే కాదండి. సో మీకు కూడా ఇంకా తెలిసి ఉంటే నాకైతే కొంచెం కామెంట్ రూపంలో నాకు సలహాలు ఇవ్వండి.
నీళ్ళు అన్నీ కింద పడతాయి కదా. సో ఒకటేసారి ఆ ఇల్లంతా కట్టి పెట్టేసుకొని తడిబట్ట పెట్టేసుకుంటే.
ఈ వీడియో కనుక చిన్న నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అంతేనండి ఈరోజుటి వీడియో ఇంతేను.
ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాక చూడండి ఇల్లు అనేది ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. ఇలా పిల్లలందరూ వెళ్ళాక ఇల్లు క్లీన్గా పెట్టుకుంటే నాకైతే చాలా హ్యాపీగా రిలాక్స్డ్గా ఉంటుంది. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వడం, ఒక కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you, thanks for watching.